Film ఇండస్ట్రీలో కలకలం రేపిన డ్రగ్స్ కేసు పక్కదారి పడుతోందా? ఒక కొలిక్కి రాకుండానే కేసును మూసేయబోతున్నారా? ఎక్సైజ్ శాఖ చేతులు కట్టేసే ప్రయత్నాలు తెర వెనక జరుగుతున్నాయా? పెద్ద తలకాయలు విషయాన్ని చిన్నది చేసేందుకు ప్లాన్ చేశారా? ఇప్పుడు ఈ సందేహాలు వెంటాడుతున్నాయి. డ్రగ్స్ కేసులో మొత్తం పదిహేను మంది సినీ ప్రముఖులున్నట్టు వార్తలొచ్చాయి. అయితే వారిలో తొమ్మిది మంది పేర్లే వినిపిస్తున్నాయి. మిగతా వారి పేర్లు ఎందుకు బయటకు రావడం లేదన్న సందేహాలు ఇండస్ట్రీలోనే వినిపిస్తున్నాయి. డ్రగ్స్ కేసులో పేరు బయటకు వచ్చిన ఓ డైరెక్టర్ మిగిలిన వాళ్ల పేర్లు చెబుతాను, నోటీసులు పంపే దమ్ముందా అని ప్రశ్నించడాన్ని బట్టి వెనక ఏదో జరుగుతోందన్న అనుమానాలు పెరుగుతున్నాయి. దాన్ని బట్టి కొందరి పేర్లు కావాలనే దాస్తున్నారన్న అనుమానాలు బలపడుతున్నాయి. ఇండస్ట్రీలో ఇద్దరు టాప్ ప్రొడ్యూసర్ల పిల్లలు ఈ మత్తు స్కామ్ లో ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. కానీ వారి పేర్లు మాత్రం బయటకు రాకుండా జాగ్రత్త పడుతున్నారు. తెలుగు సినిమా పరిశ్రమను శాసిస్తున్న ఇద్దరు నిర్మాతల సన్నిహితులను కాపాడుతున్నారనే విమర్శలున్నాయి. అలాగే మూవీ ఇండస్ట్రీతో పాటు వేరే రంగాల వారు చాలా మందికి డ్రగ్స్ తీసుకునే అలవాటు ఉంది. మరి వారికి ఎందుకు నోటీసులు పంపించలేదు అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక డ్రగ్స్ వ్యవహారాన్ని వెలికి తీసిన ఎక్సైజ్ శాఖ డైరెక్టర్ అకున్ సబర్వాల్ సెలవులో వెళ్తుండడం అనేక అనుమానాలకు తావిస్తోంది. కేసు విచారణ ఊపందుకున్న సమయంలోనే అకున్ పది రోజుల పాటు సెలవులో వెళ్తున్నారు. వ్యక్తిగత పనులపైనే సెలవు తీసుకున్నానని చెబుతున్నారు సబర్వాల్. పది రోజుల సెలవు గతంలోనే తనకు మంజూరైందని స్పష్టం చేస్తున్నారు. అయితే కేసు కీలక మలుపు తీసుకుంటున్న సమయంలో ఆ సెలవును రద్దు చేసుకోకపోవడంపై సందేహాలు మొదలవుతున్నాయి. మరోవైపు అకున్ సబర్వాల్ లీవ్లో ఉన్నప్పుడు ఈ కేసును ఎవరు డీల్ చేస్తారన్న దానిపై ఇంకా ఎలాంటి క్లారిటీ లేదు. కొంతమందిని ఈ కేసు నుంచి తప్పించడానికి మంత్రులు ఒత్తిడి తీసుకొచ్చారన్న వార్తలపై మాత్రం స్పష్టత ఇవ్వడం లేదు పోలీసులు. తమ పైన ఎలాంటి ఒత్తిడి లేదని మాత్రమే చెబుతున్నారు. డ్రగ్స్ వ్యవహారం కేసు తొలి నుంచి వివాదాస్పదమవుతోంది. డ్రగ్స్ మాఫియా స్కూల్ పిల్లలను కూడా వదిలిపెట్టడం లేదని, పలు ఇంటర్నేషనల్ స్కూళ్ల పిల్లలు డ్రగ్స్ బారిన పడ్డారని అకున్ సబర్వాల్ బయటపెట్టారు. డ్రగ్స్ వ్యవహారంపై ఈ నెల పద్దెనిమిదిన నిర్వహించే కౌన్సిలింగ్ కు హాజరు కావాలని దాదాపు నలభై పాఠశాలలు, ఎనభై కళాశాల యాజమాన్యాలకు అడ్వైజరీ నోట్లు కూడా పంపారు. అయితే దీనిని ఉప ముఖ్యమంత్రి కడియం శ్రీహరి తప్పుపట్టారు. విచారణ అధికారి అత్యుత్సాహం చూపిస్తున్నారంటూ బాహాటంగానే విమర్శించారు. దీనిపై డీజీపీకి కంప్లైంట్ కూడా చేశారు. మరోవైపు ఇదే సమయంలో డ్రగ్స్ వ్యవహారంతో సినీ ప్రముఖుల లింకు బయటపడింది.
దీంతో సినీ హీరో హీరోయిన్లు, దర్శకుడు సహా పన్నెండు మందికి ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ నోటీసులు జారీ చేసింది. వారంతా ఈ నెల పంతొమ్మిది నుంచి ఇరవై ఏడు మధ్య సిట్ ఎదుట విచారణకు వ్యక్తిగతంగా హాజరు కావాలని ఆదేశించింది. అంతేకాకుండా మరింత మంది సినీ పెద్దలకు నోటీసులు అందించేందుకు సిద్ధమైంది. ఇలా కేసు విచారణ కీలక దశలో ఉన్న సమయంలో విచారణ అధికారి అకున్ సబర్వాల్కు పది రోజుల పాటు సెలవులు మంజూరు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. తెలంగాణలో ప్రతిపక్షాలు కూడా డ్రగ్స్ కేసు విచారణ మీద అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయి. గతంలో నయీం కేసు విచారణ లాగానే ఈ కేసును కూడా నీరుగార్చే ప్రయత్నాలు జరుగుతున్నాయని ఆరోపిస్తున్నారు. గ్యాంగ్స్టర్ కేసులో పలువురు పోలీసు అధికారులతో పాటు రాజకీయ నేతల ప్రమేయం ఉందన్న వార్తలు అప్పట్లో గుప్పుమన్నాయి. ఈ క్రమంలో దర్యాప్తు మొదట్లో హడావిడి చేసిన విచారణ సంస్థలు తర్వాత ఉలుకు పలుకు లేకుండా ఉన్నాయి. ఆ కేసు విచారణ ప్రస్తుతం ఏ దశలో ఉందో కూడా తెలియని పరిస్థితి. ఇప్పుడు డ్రగ్స్ కేసును కూడా నయీం కేసులాగే ప్రభుత్వం అటకెక్కించే ప్రయత్నం చేస్తోందన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే అకున్ సబర్వాల్ సెలవు రద్దు చేసి విచారణను కొనసాగించాలనే డిమాండ్లొస్తున్నాయి.